ఇక్కడే కాదు, ముప్పై ఐదు జిల్లాలకు సంబంధించి ఓట్ చోరీకి సంబంధించి ఎవరెవరైతే మాకు మద్దతు తెలుపుతున్నారో, మాజీ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపు మేరకి ఈరోజు లక్షకు పై చిలుకుగా బెంగళూరులో మీరు ఓట్లు చూశారు. సో ఇదే విధంగా ఎక్కడెక్కడ ఓట్ చోరీలు ఎంత స్ట్రాటజీ ప్లానింగ్ చేసి ఈ రోజు ప్రజాస్వామ్యంలో మా ఓటు హక్కు అనేది కాల రాస్తున్నారు అనేది చెప్పకనే చెప్పిండ్రు. ఈసీ కళ్ళు మూసుకుందా అని చెప్పి మేము అడుగుతున్నాం. ప్రూఫ్స్తో పాటు మేము ఇస్తున్నాం. చాలా వరకు నేను నిన్న మహేశ్వరం నియోజకవర్గంలో మీర్పేట్ కాన్స్టిట్యుయెన్సీలో చాలా వరకు మహిళలను అడిగితే, అక్క మేము వెళ్ళే వరకే మా ఓటు వేసేస్తున్నారు. ఒక్కొక్క బూత్లో వేయాల్సిన ఓటు నాలుగైదు బూతుల్లో వేస్తున్నారంటే ఇంకా ఈసీ కళ్ళు మూసుకుందా అండి చెప్పండి. ఈరోజు దొంగతనం అంటే నిజంగా మనం అనుకోవచ్చు, బంగారం దొంగతనం చేస్తారు, బండ్లు దొంగతనం చేస్తారు, పవర్ కోసం ఓట్ల దొంగతనం ఇది నిజంగా కూడా చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో గెలవండి, ఇప్పుడు కొట్లాడండి, ఎలక్షన్స్ గెలవండి, కానీ మీ అందరికీ ఒకటే నేను సూచన చేసేది ఏంటంటే, ఈ విధంగా పవర్లోకి రావాలంటే దొంగ దెబ్బ కొట్టాల. బీజేపీ అండ్ ఎలక్షన్ కమిషన్ రెండు ఒకటే కాబట్టి ప్రజాస్వామ్యంలో మా హక్కు కాల రాస్తున్నారని చెప్పేసి అని ఎంతమంది మద్దతు పలుకుతున్నారో మీరు చూస్తున్నారు. స్వచ్ఛందంగా వస్తున్నారు, ఈరోజు సిగ్నేచర్స్ చేస్తున్నారు, అదేవిధంగా ఫిలప్ చేసి ఫామ్స్ ఇస్తున్నాం. నేను చాలా విషయాలు బయట తెలుసుకున్నాను. ఏంటంటే చాలా మంది ఓటు హక్కు తీసేశారు. రెండోది ఎడిషన్ డిలీషన్ ఒకటైతే మేము క్లియర్గా అడుగుతున్నాం, ఎలక్షన్ రీడింగ్ మిషన్లో మా మా ఫేస్ ఐడితో పాటు పెడితే ఖచ్చితంగా వన్ వన్ సింగిల్ ఓటే పడుతుంది. ఎక్కడన్నా కూడా మీరు మీరు మళ్ళీ అటెంప్ట్ చేసినా కూడా తెలుస్తుంది. అట్లాంటిది రీడింగ్ మిషన్ కూడా ఇంప్లిమెంట్ చేయాలి, పెట్టాలి మా ఫోటోతో పాటు అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.